కనకం
పైన పైన
బా, ఎంత కష్టపడుతున్నావు కనకం, నువ్వు కష్టపడుతుంటే నేను చూడలేకపోతున్నా కనకం.
ఇక్కడ ఏదో ఒకటి.
కనకం అంతా ఎలకలు కొట్టేసినాయి అండి, ఇవన్నీ ఎలకలు ఇల్లు మొత్తం పాడు చేసినాయి.
ఇది ఇక్కడ పెట్టు,
కనకంకి వచ్చిన ప్రతి నెల కష్టమే, పోయిన నెల కష్టాలే, ఆ పోయిన నెల కష్టాలే. ఈ నెల పాపం ఈ అన్న హెల్ప్ చేస్తాడు కొంచెం, ఈ అన్న సపోర్ట్ చేస్తాడు. ఇక ఆ సపోర్ట్తో కనకం మొత్తం సర్దుకుంటుంది చూడండి.
ఇక్కడ పెట్టి ఏదో ఒకటి అలా ఉంచకూడదు. కింద పెడితే
పోయినసారి నేను కనకం ఇద్దరం కష్టపడ్డామండి సామాన్లు సర్దుకొని.
వా,
ఈ నెల కనకం అను ఈ అన్న ఇద్దరు కష్టపడుతుంటారండి. పోయిన నెల నేను చాలా కష్టపడ్డానండి.
ఇది పట్టుకో ఒకసారి చెప్తే.
ఏమని పిలవమంట చెప్పు, పిలుస్తా అంతే పిలుస్తా. రమేష్ అని పిలిచానా? రమేష్ అని పిలిచానా? రమేష్ అని పిలిచానా అంటున్నా.
ఇది పట్టుకో. అది సరిగ్గా కుదరకుండా వాడు సోదికి వెళ్ళకు నువ్వు, వాటిని వదిలే. చిరాకు మాట అంటే వినిపిస్తున్నా.
కనకం నిన్నే జూమ్ చేస్తున్నా కనకం. ఇప్పుడు ఏం ఫోన్ తది ఎలా తిడుతుంది, ఒకటే తిట్టుకుంటది. నువ్వు ఒక్కడవే తీసుకుంటావా వీడియోలు, మేము పెట్టుకోవద్దా అంటది ఇప్పుడు ఏమన్నా అంటే.
చేస్తాను ఏమ్మా. ఇదిగో అది తెచ్చే ఒకసారి, ఏమనుకోకుండా పెద్ద బకెట్ తెచ్చి.
కనకం ఇదిగో నీకు కూడా వీడియో తెస్తా, ఇదిగో కనకం ఇదిగో నీ ఫోన్లో కూడా తెస్తున్నా చూడు, మళ్ళీ నాతో గొడవ పెట్టుకోకు తర్వాత నువ్వు ఒక్కడవే తీసుకుంటావా అని.
అది దాంట్లో ఏమన్నా పడుతుందా? నువ్వు నాతో సోది పెట్టుకో. దాంట్లో పడుతుందని చూడమ్మా,
హాయ్ అండి బాయ్ అండి అని ఇదిగో తెస్తున్నా వీడియో.
అది దాంట్లో పట్టదా? పైన పెడదాం లేకపోతే. ఓకే. అయ్యో
బా ఇప్పటికి కూడా ఇంత బరువును లేపుతుందంటే అసలు.
ఎత్తు ఏ అది ఎరిగిపోతుందమ్మా, కోపం చూపించుకో, పడదమ్మా.
వద్దమ్మా, పడిపోవద్దమ్మా. దీన్ని ఇలా లాగాలి కొద్దిగా.
వద్దు,
కనకం అది పడిపోయింది, బరువు ఎక్కువ ఉంది కనకం, ఇరిగిపోయిద్ది అది చూతున్నా చక్క. జోక్గా సీరియస్.
ఇది కుచ్చు కొట్టాను దెబ్బ కన్నం పడిపోతుంది. నువ్వు రెండు సెలతో ఎందుకు తెస్తావు? ఇంత నుంచి పొద్దు నుంచి తిన్నా చాలేదా?
ఓహో అట్టొచ్చినావా, నీ ఒక్కదాన్ని తీయమంటున్నావా ఇప్పుడు?
నువ్వు ఎత్తు, పైన పెడతానమ్మా.
ఒకటి పడిపోకుండా పెట్టమ్మా.
ఎక్కడ ఎత్తు, ఇది ఎత్తు అయిపోతుంది.
దీని కింద ఇలా పెట్టమంటున్నా.
పెట్టు మరి, నాకు ఎలా కుదురుతుంది?
అది ఫోన్ కనకం.
అంతే.
ఓకే. ఏ ఇంకేమున్నాయి? ఆ బట్టలు దాంట్లో పెట్టి, సూట్ కేసులో పెట్టి, ఆ ఫోన్ పట్టి. ఆడు మళ్ళీ తెలుగు పాడేశాడు వాడు.
నన్ను తిట్టడమే నీ పని.
నాకు బీపీ వచ్చేస్తుందమ్మా.
నన్ను తిట్టకుండా నీకు తెల్లారదుగా.
హాయ్ అండి.
బాయ్ అండి. నమస్తే చెప్పు కనకం. ఒక కనకమ్మ.
ఇప్పుడు నిజంగా కోరికేస్తాను. ఏంటనుకుంటున్నావు?
మరి
సర్దుతుంటే నాటకాలు ఆడుకున్నావు. సూట్ కేసు మూతేసేయమ్మా, మూతేసి చెప్తాను, మూతేసి ఉందమ్మా, చెయ్యి ఉన్నది కదా. ఏమో పోయి. అమ్మా. ఈ రెండు బీరువాలు.
ఫస్ట్ ఈ మంచం మీద అన్ని తీసే కనుక ముందు.
తీసి పడుకుంటాడు.
ఫస్ట్ ఈ మంచం మీద అన్ని తీసేయి. ముందు ఆ బొమ్మను తీసి బయట గడుగు. ఆ వర్షానికన్నా చల్లగైద్దేమో ఆ బొమ్మ. పాతకాలంలో సూట్ కేసు అండి చూడండి, ఇప్పటికి కూడా కనకం దాచిపెట్టుకుంది మెమొరీగా. వాళ్ళ ఆయన ఇచ్చిన సూట్ కేసు ఇది.
ఆస్తి అది ఒకటి ఇచ్చాడు నాకు.
సూర్యనారాయణ రాజు గారు చివరిగా ఇచ్చిన గిఫ్ట్ అండి ఇది.
ఊళ్ళో పట్టబోతూ పక్కన పెట్టి దాన్ని పట్టుకుని ఎలాడొద్దు, దాన్ని వదిలే పక్కకి.
అదొకటి దాచిపెట్టుకుంది. సూర్యనారాయణ రాజు గారు ఎక్కడ ఉన్నారు?
అవి పెట్టి పైన అవి లైన్.
ఇదిగో సూర్యనారాయణ రాజు గారు ఇక్కడ ఉన్నారు చూడండి. తెచ్చి కనీసం ఒక దండ కూడా వేయదు.
నీకు అంత ప్రేమ ఉంటే ఏమి వెయ్యి అమ్మ. అదిగా సూట్ కేసు ఇవి పెట్టాలి,
నువ్వేస్తే సంతోషపడతాడు ఆయన.
అవి పైన పెట్టేస్తాను, నేను బీరువాలు పెట్టేస్తాను సూట్ కేసు. అవి లైన్గా అనిపిస్తుంది. ఎదరేమో ఫోటోలు పెట్టుకుంటాను, పైకి ఎక్కుతావు లేకపోతే జాగ్రత్త. జీవనం అడ్డం తిప్పమ్మా, అడ్డం తిప్పితే ఫోటోలు పెట్టుకోవచ్చు. అడ్డం తిప్పు, ఖాళీ ఉంది. అడ్డం తిప్పు. ఇది పడిపోయేలా ఉందమ్మా. అయ్యయ్యో, ఇది పడిపోయేలా ఉన్నది.
నేను అప్పుడే చెప్తే నా మాట వినరు మీరు ఫస్ట్.
అడ్డం తిప్పు, అడ్డం తిప్పు.
పద.
అక్కడ ఫోటోలు ఉంటాయి చూడు, రెండు ఫోటోలు పెట్టు. అలాగే ఒకటి ఏడు
అదే సంచి ఆల్రెడీ చినిగిపోయి ఉంది.
ఇరిగిపోయినాయి పెడుతున్నా.
ఆ స్టూల్ మీద పెట్టే కంటే కిందనే పెట్టాల్సిందిగా, పడకుండా ఉండేదిగా.
ఇగో 6,000 కొట్టేసింది.
ఓరి నాయన, డబ్బులు ఏంది ఎన్నున్నాయి?
నీకు మొన్న వచ్చిన చూపించి బ్యాంకులోకి వెళ్తే దొరుకుతాయన్నారు, చూద్దాం చూద్దాం.
అవును, బ్యాంక్లో ఈ కనకం ఇప్పుడు తీసుకోపోదాంపా. నువ్వు అన్ని డబ్బులు నాకు పోయినసారి చూపించుంటే అప్పుడే మార్పించేవాడినిగా నేను.
ఇవాళ సెలవంట. నేను చూపించాను, దొరకలేదు అవి. అమ్మా ఈ రాకేష్ మాస్టర్ ఫోటోలు పై పైన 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 నాకు అదిగో అది అది ఇక్కడ పెట్టి
ఓకే, రాకేష్ మాస్టర్ ఫోటో నిన్న కానీ ఆ ఫోటోలో భలే ఉన్నావు కనకం చీరలో.
అలాగే. ఇప్పుడు బాగాలేదా?
ఇప్పుడు బాగాలేవు, అప్పుడే బాగున్నావు,
ఎందుకు కొట్టేసింది?
అప్పుడు వయసులో ఉన్నావులే.
మీరు వయసు ఉన్నప్పుడు వయసుకి తేడా ఉండదా? ఇదన్నీ సర్దికి నాకు పెట్టేద్దాం. చూడమ్మా మంచి బాక్స్ ఎలా కొట్టేసిందేమో.
ఎలకలకి ఆకలయ్యి తినేస్తున్నాయి వాటిని.
నీకు ఆకలి అయినోడల్లా పెట్టేద్ది కానీ ఎక్కడ పడితే అక్కడ పట్టుకెళ్ళి. ఫ్యాన్ జాగ్రత్తమ్మా.
అది ఫ్యాన్ తగులుద్ది.
ఓవర్ యాక్షన్ చేయమంటే నీ తర్వాత
నిజం, ఓవర్ యాక్షన్ కాదు, సీరియస్గా చెబుతున్నా, జోక్ కాదు, నిజంగా కొంచెం డిస్టెన్స్లో ఉంది. టిన్ టిడిన్ టిన్ టిడిన్ టిన్. అలా ఓ పాట పాడవా? ఓ పాట పాడవా?
అమ్మ అక్కడ శుభ్రం చేసావా? సీపులు మరి ఏమంటున్నా?
ఓ పాట పాడవా? పాడవా?
అమ్మా
ఆమె అంతే అరుస్తా ఉంటుంది, అవన్నీ పట్టించుకోకు నువ్వు. నాకు అలవాటే రోజు ఇని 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 నాకు అలవాటు అయిపోయింది ఇని ఇని.
వాడికి అలవాటు అయిపోయింది 4 రోజుల నుంచి. అదేంటి ఒకసారి నెమ్మదిగా దులిపమ్మ కిందకి పడేలాగా. ఎవరైనా అంతే. అందులో మొగతను మొగోళ్ళు అలా చేయటం ఎక్కడ చూడలేదమ్మా.
కొంచెం అది పట్టుకోవా అది.
చాలా మంచిది. ఎవరో అనుకుంటారు నీటా పక్కి నన్ను అనుకుంటారు. నువ్వు నా ముద్ద వెనకాలే రాకు రాకున్నాను.
ఇల్లు మొత్తం క్లీన్ చేస్తుందండి కనకం.
ప్రతి నెల ఇదే పరిస్థితి నా బతుకు.
ప్రతి ప్రతి నెల ఇదే పని.
అక్కడ అసలు సర్దక్కర్లేదు, వంట చేసుకుంటే చాలు, సర్దే సరిపోతుంది అన్నీ. కరెంట్ ఇంకా రాలేదా? కట్టేసాడా?
కరెంట్ నేను ఆయనకు తగులుద్ది, తలకు తగులుద్ది, నీకు అర్థం కావట్లా మ్యాటర్.
ఫ్యాన్ అయితే కట్టేసు.
ప్రతి నెల ఈ కష్టాలే కనకం నీకు. ఎలకలు నిన్ను ఏడిపెత్తన్నాయి కనకం.
అందుకే రూమ్ మార్చేస్తానమ్మా.
వాటికి ఎలకలకి 1 కిలో చికెన్ అన్న పెట్టిపో నెల నెల. పెట్టిపోతే నువ్వు వచ్చే వరకు ఏం కొరక్కుండా ఇవి తిని పడుకుంటాయి.
నీకు కూడా పెడతాను బస్తా బియ్యం.
తీయాలి మెత్తగా.
నువ్వేం పెట్టకపోయేసరికి అవి కొరుక్కుంది అంటారు, నీ తిండి దొరక్క వాటికి.
దొంగల పోటీ మళ్ళీ.
అసలు ఎలకలు ఎక్కడి నుంచి వస్తున్నాయి ఇంతకీ?
నా ముడ్లోంచి వస్తానా? ముందుకెందుకు మాట్లాడు?
కనకం, నువ్వు బూతులు మాట్లాడొద్దని చెప్పి నా కనకం.
మరి నేను కోపంలో ఉంటే నువ్వు అలా డిస్టర్బ్ చేయకు.
నేను అడిగిన దానికి ఆన్సర్ లేకపోతే సైలెంట్గా నించో, కానీ బూతులు మాట్లాడకు నువ్వు.
సరే మరి ముందు నుంచుంటే నడకు.
ఓకే. ఈ వయసులో ఎన్ని కష్టాలు వచ్చినాయి కనకం నీకు అసలు.
80 ఏళ్ళ వయసులో ఇంకా కష్టపడుతున్నాను ఇలా.
ఈ కష్టాలు ఎప్పుడు ఆగిపోతాయి కనకం? ఎప్పుడు సుఖపడతావు కనకం నువ్వు?
నీకు పెళ్ళి అయితే నాకు సుఖం వస్తుంది.
నాకు పెళ్ళిన తర్వాత సుఖం వచ్చిద్దా?
నీవు ఈ పెళ్ళ వచ్చి మరి పని చేస్తుంది కదా.
ఇప్పుడు నా కోసం పని చేస్తున్నావా నువ్వు?